Hi everyone, నేను మీ Mounica Jayaram. Welcome to my channel and welcome to my one more vlog. So ఇది మన ఉగాది ఫెస్టివల్ వ్లాగ్ అండి. సో అది మొత్తం స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. అండ్ పాపకి ఫోటోషూట్ కూడా చేసాము, దాన్ని షార్ట్ చేసి మీకు పెడతాను, దాన్ని కూడా మిస్ చేయకుండా చూడండి. సో ఇప్పుడైతే పూజ చేయాలి, వంటలు చేయాలి, చాలా అయితే ఉంది ఇప్పుడు పని. So let start the vlog.
Festivals అంటేనే తోరణాలు పూలతో స్టార్ట్ అవుతుంది కదా. సో మా డే కూడా మేము తోరణాలతోనే స్టార్ట్ చేసాము. ఇది లేచిన వెంటనే ఫస్ట్ జే స్నానం చేశాడు. నేనైతే ఆ గ్యాప్లో ఇల్లంతా క్లీన్ చేసుకుని, I mean sweeping mopping అంతా చేసుకుని అండ్ లైక్ వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా నేను కట్ చేసుకుని తర్వాత ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాను అనమాట. సో నేను ఫ్రెష్ అయ్యే గ్యాప్లో జే అయితే ఈ తోరణాలన్నీ ఇట్లా ఫిక్స్ చేస్తున్నాడు. తర్వాత నేను వచ్చాక పాపకి స్నానం చేపించి తర్వాత తోరణాలన్నీ కట్టేశాము, పూలు తోరణాలన్నీ. పాపకి స్నానం చేపిస్తే నాకు డేలో హాఫ్ పని తగ్గినట్టే ఉంటుంది, ఎందుకంటే అది కొంచెం టైం పట్టే పని కదా. సో నేనైతే ఇలా ఏమైనా డేలో చాలా పనులు ఉన్నాయి, చాలా చేసుకునే ప్లాన్స్ ఉన్నాయంటే నేను ఫస్ట్ పాపకి స్నానం చేపించేస్తాను అనమాట. సో తర్వాత ఏ టెన్షన్ లేకుండా మనం ఫ్రీగా హ్యాపీగా పనులు అనేవి చేసుకోవచ్చు. లేకుంటే అదొకటి ఉండిపోతుంది, ఇంకా పాప స్నానం కాలేదు కాలేదు అని చెప్పి. అందుకనే నేను ఫస్ట్ అయితే నేను ఫ్రెష్ అయిన వెంటనే పాపని కూడా ఫ్రెష్గా రెడీ చేసేస్తాను. ఇంకా తర్వాత అయితే నేను ఇక్కడ ఫ్రెష్ అయినాక ముగ్గు వేసుకొని ఇలా బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత ఇంకా పూజకి వెళ్ళాలి కదా. పూజ అంటే జే చేస్తాడులేండి పూజ అంతా కూడా, కానీ ఇలా బొట్లు ఇవన్నీ పెట్టడం నేనే చేసేయాలి తనకి. అలాగే దేవుడి సామాన్లు ఇవన్నీ కూడా వాష్ చేసేయాలన్నమాట. సో ఈ ఈ టైంలో ఏంటంటే పాప కొంచెం ఏడ్చిందనమాట, అందుకనే జే వెళ్ళి అక్కడ ఆడేస్తున్నాడు పాపని. సో నేను ఆలోపు బొట్లు ఇవన్నీ పెట్టిచ్చేస్తే తను అక్కడ పెట్టి పూజ చేసేస్తాడని చెప్పి నేను ఇవన్నీ చేసిస్తున్నాను తనకి. ఇక్కడ ఏంటంటే బేసిక్గా మేము ఇలా బొట్లు పెట్టడానికి అంత గంధం వాడతాము. గంధంలో వాటర్ కలుపుకొని మామూలుగా ఎలా పెడతాము అలా పెడతాము. కానీ అత్త వాళ్ళ ఇంట్లో ఇలా విభూదిని వాడతారంట. నేనైతే తెలియక గంధం తెచ్చేసుకున్నా స్టార్టింగ్లో, మళ్ళీ చూసి అత్త వాళ్ళ ఇంట్లో మళ్ళీ విభూతిని వాడడం స్టార్ట్ చేశాను. సో ఈ పనంతా అయిపోయాకైతే నెక్స్ట్ ఇంకా వంటకి వెళ్ళాలి. తను పూజకంతా రెడీ చేసుకొని పూజ స్టార్ట్ చేసి అంతా చేసేలోపు నైవేద్యం అన్నీ ప్రిపేర్ చేయాలన్నమాట. సో ఐదు రకాలు పెడుతున్నాను అనమాట. లైక్ పాయసం అండ్ చిత్రాన్నము, వంకాయ, అన్నం, sambar. So five items అయితే పెడుతున్నాను. అండ్ ఎక్స్ట్రా బనానా అయితే కంపల్సరీ ఉంటుంది కదా దేవుడి దగ్గర. అండ్ అది సో ఇవన్నీ చేసి అయితే ఇప్పుడు పెట్టాలన్నమాట. అక్కడ మేబీ కొంచెం లేట్ అవ్వచ్చు, బట్ ఓకే, ఇంకా ఏం చేయలేం కదా. సో ఇక్కడ నేనైతే చిత్రాన్నం మ్యాంగోతో చేస్తున్నాను అనమాట. మ్యాంగో యాక్చువల్లీ తరుక్కొని చేస్తారు కదా, అంటే ఇలా తురుముకొని చేస్తారు కదా. నా దగ్గర ఏంటంటే అది దొరకలేదు టైంకి, అది ఇలా తురిమేది దొరకలేదు. అందుకని చెప్పి నేను ఇంకా చిన్నగా కట్ చేసుకొని వేసేద్దామని చెప్పి చిన్నగా కట్ చేసుకుని అయితే వేసుకుంటున్నాను. బేసిక్గా నాకు ఏంటంటే కటింగ్ చాలా ఇష్టం అనమాట. అంటే నాకు టైం ఉంటే, అంటే కటింగ్ ఒకటే నా పని అయితే ఇంకా ఇంకా సెంటీమీటర్లతో సహా కొలుచుకొని మరి కట్ చేసేదాన్ని అనమాట నేను. నాకు అంత ఇష్టం కటింగ్ అంటే, అంటే వాటిని ఒక షేప్లో కట్ చేసుకునేది అలా చాలా ఇష్టం నాకు. కానీ ఇక్కడ కటింగ్ ఒకటే నా పని కాదు కదా, ఇంకా చాలా ఉంటాయి కాబట్టి నేను ఇంకా అంత టైం ఇచ్చుకోలేనని చెప్పి ఇంకా కట్ చేసి వేసేస్తుంటాను టైంకి తగినట్టు. అండ్ ఇక్కడ పొద్దున్న నుంచి నేను కాఫీ ఒకటే తాగాను, ఇంకేం తాగలేదు. ఇంకా దాహం వేస్తుంటే జే నీళ్ళు ఇస్తున్నాడు అనమాట. ఇంకా తప్పదు కదా, ఇంట్లో ఇద్దరే ఉన్నప్పుడు ఒకరు హెల్ప్ చేయాల్సి వస్తుంది అప్పుడప్పుడు. ఇంకా పాపని కూడా చూసుకోవాలి కదా, పాపని ఇంకా అప్పుడప్పుడు ఏడుస్తే ఎవరో ఒకరు ఉండాలి. ఇంకా నేను ఒకతే అయితే అస్సలు హ్యాండిల్ చేసుకోలేను, జే ఉన్నాడు కాబట్టి ఇన్ని వంటలు పెట్టుకున్నాను. అదే తనకు ఆఫీస్ ఏమైనా ఉంటే అయితే ఖచ్చితంగా నేను ఇన్ని అయితే చేయలేను అనమాట. ఇంకా చిత్రాన్నం అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వంకాయ ఇదంతా పెట్టినాను. అండ్ ఫస్ట్ అయితే నేను పాయసం చేసుకున్నాను, అది వీడియో రికార్డ్ చేయలేదు నేను. ఫస్ట్ సేమియాల పాయసం అయితే ఫస్ట్ చేసుకున్నాను, దాన్ని చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. సో స్వీట్ అయితే ఫస్ట్ చేసేస్తాను అనమాట. ఎప్పుడు ఫెస్టివల్స్ ఉన్నా కూడా స్వీట్ ఏమైనా చేస్తానంటే ఫస్ట్ అది చేసేస్తాను. తర్వాత ఇంకా చిత్రాన్నం పులుసు చేసేసాను. అండ్ రైస్కి రైస్ కుక్కర్లో పెట్టాను అనమాట. ఇక్కడైతే ఒక పక్క వంకాయ, ఒక పక్క సాంబార్ చేస్తున్నాను. ఇట్లా రెండు రెండు సైడ్ వంటలు పెట్టుకున్నప్పుడైతే ఎవ్వరు డిస్టర్బ్ చేయకూడదు నాకు. ఎవరైనా డిస్టర్బ్ చేస్తే ఇంకా అసలు ఏం చేస్తానో కూడా నాకే అర్థం కాదు, వంటల్లో మిస్టేక్ అయిపోతుంది అనమాట. ఏ ఉప్పు కారమో తగ్గిపోయి ఉంటుంది. కాబట్టి ఆ టైంలో మాత్రం అసలు ఎవరు డిస్టర్బ్ చేయకుండా చూసుకుంటాను. ఇక్కడ జే అయితే వచ్చి చూస్తున్నాడు అనమాట ఏం చేస్తున్నానని చెప్పి. అంటే ఇవన్నీ మా అత్త రెసిపీసే అండి ఆల్మోస్ట్, కానీ సాంబార్ మాత్రం నా రెసిపీ. నాది అంటే అదే నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో నేర్చుకున్నది. సో ఈ వంకాయ కూర ఇదంతా అయితే అత్త వాళ్ళ ఇంట్లో రెసిపీనే, నాదైతే స్పెషల్గా ఏం చేయట్లేదు. ఇక్కడంతా ఇది అయిపోయినాక ఇంకా కారం ఇదంతా చూసుకొని వేసుకోవాలి కదా, అంటే టేస్ట్ అయితే చూడలేం కదా, because నైవేద్యం పెడతాం కాబట్టి టేస్ట్ చూడుకోకుండా చేయాలి. అలా ఏమైనా టేస్ట్ చూడాలి అంటే ఫస్ట్ నైవేద్యంకి తీసి పెట్టుకొని తర్వాత టేస్ట్ చూసుకొని మేము కలుపుకుంటాం అనమాట. అందరూ ఇదే కదా చేసేది, కొత్త ఏం కాదులేండి. సో ఇవి రెండు అయిపోయాక ఇంకా నెక్స్ట్ వడియాలు ఇవన్నీ వేంపుకొని తనకి నైవేద్యం ఇచ్చేస్తే దాన్ని పూజ కంప్లీట్ చేసేస్తాడని చెప్పి. సో తను కూడా వెయిటింగ్ ఇక్కడ నైవేద్యం కోసం.
సో నేను నార్మల్గా వంకాయ కూర వండేటప్పుడు అయితే నేను కుక్కర్ ఏం యూజ్ చేయను. కాకపోతే ఇక్కడ పొటాటో అండ్ మునక్కాయ కూడా వాడుతున్నా కదా, ఇవి రెండు ఉడకడానికి చాలా టైం పట్టేస్తుంది. నాకు ఆల్రెడీ ఎక్కువ లేట్ అయిపోయింది అక్కడ.
అందుకని చెప్పి నేను ఇంకా కుక్కర్లో పెట్టేస్తున్నాను. నాకు మార్నింగే తెలుసు లేట్ అవుతుంది అని చెప్పి, అందుకే నేను సాంబార్ కోసం దాల్ కూడా నేను మార్నింగే ఉడికించి పెట్టుకున్నాను అనమాట సైడ్కి. సో అప్పుడు ఈ కుక్కర్ నాకు లైక్ వంకాయ చేసుకోవడానికి కావాలని చెప్పి, మళ్ళీ అది కడగలేదు అని అనుకోద్దండి మూత, నేను జస్ట్ మార్నింగే దాల్ ఉడికించడానికి వాడినాను, అందుకని దాన్ని ఇంకా మళ్ళీ ఏం వాష్ చేయలేదు. సో ఇక్కడైతే జైన్ అడుగుతున్నాను నేను పాయసం ఏమైనా తింటావా అని, ఎందుకంటే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేదన్నమాట మేము. అంటే ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏముంటుంది పండగ టైంలో, ఇంకా ఆల్మోస్ట్ ఈ వంటలన్నీ కూడా టెన్కి అట్లా అయిపోతాయి అనమాట. అన్ని రకాల వంటలు ఉంటాయి కదా, ఇంకా అవే బ్రేక్ఫాస్ట్ చేసేస్తామన్నమాట, సపరేట్గా అయితే ఏం చేసుకోము ఇక్కడ. అందుకే జేకి పాయసం వేసిస్తున్నాను, ఫస్ట్ నైవేద్యంకి తీసి పెట్టి తర్వాత తనకైతే పాయసం వేసిస్తున్నాను ఇక్కడ. చూద్దాం తను ఏమంటాడో పాయసం తిని.
బాగుందా?
సూపర్ ఉంది,
బాగుందా? నేను ఫస్ట్ టైం సేమియా చేయడము.
బాగుంది.
Thanks చెప్పవా మళ్ళీ?
Thanks అండి ఇంత మంచి పాయసం ఇచ్చినందుకు.
అండి అంటే వాళ్ళ వీడియో వాళ్ళకి చెప్తున్నావా, చూసే వాళ్ళకి? మరి నాకే అంత రెస్పెక్ట్ ఇస్తున్నావా?
మీకే రెస్పెక్ట్, ఇంత టేస్ట్ చేసినందుకు రెస్పెక్ట్. అది
నీకు స్వీట్ ఇష్టమని చేసినాను, అసలు లేకుంటే స్వీట్ చేసేదాన్ని కాదు.
పండగ కదా, స్వీట్ చేయాలి.
ఇంకా నైవేద్యం కూడా పెట్టాలి కదా అని చేసిన. బొబ్బట్లు చేయలేదని ఫీల్ అవుతున్నావా?
Thank you one more time, once again thank you.
Welcome. కాదు, ఫీల్ అవుతున్నావా ఏమన్నా ఓలిగలు చేయలేదని?
ఏం లే, అంత తినాలని ఏం లేదు, ఏదో ఒక స్వీట్ తింటే చాలు.
ఇంకా నేను కూడా తినను కదా అని చేయలేదు ఓలిగలో, ఒక్కడికే చెయ్యాల.
అందుకే నేను వద్దని.
ఇంకా పాప ఫోటోషూట్ అంతా ఉంది కదా, లేట్ అవుతుందని. ఇంకా
ఏం పర్లేదు, ఇదే చాలా బాగుంది,
బాగుంది అయితే.
సూపర్.
సో అదనమాట రివ్యూ. ఇదైతే జెన్యున్ రివ్యూ అండి, నేనైతే ఏం చెప్పలేదు. అండ్ అవును, నేనైతే సేమియాల పాయసం చేయడం ఫస్ట్ టైం, ఎందుకంటే వేరే స్వీట్ అంటే కేసరీబాద్ ఇలాంటివి చేశాను, కానీ సేమియాల పాయసం అయితే ఫస్ట్ టైం చేశాను. అండ్ ఇక్కడ సాంబార్ అయితే ఇంక ఎండింగ్కి వచ్చేసింది. వంకాయ కూర అయితే అయిపోయింది, ఉడికింది అనమాట నీట్గా. ఇంకా లాస్ట్లో కొత్తిమీర అయితే వేసి దాన్ని ఇంకా దింపేయడమే. సో ఇక్కడ సాంబార్ వచ్చి ఇంకా చింతపండు పులుసు, సాంబార్ పౌడర్ ఇవన్నీ వేసి ఇంకా లాస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పెట్టి అది కూడా దించేసుకోవడమే అనమాట. సో ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయండి. ఇప్పుడు చిత్రాన్నం ఒకటే కలపాలి, సో అదొకటే కలిపేస్తే మొత్తం అయిపోయినట్టే.
So back to my style అనమాట. ఇంతసేపు ఈ హెయిర్తో ఫుల్ ఫజ్జీ ఫజ్జీగా ఉండింది వంట చేసేటప్పుడు. ఏమంటే నాకు కోమ్ చేసుకునే టైం ఉండలేదు, ఇంకా అలానే వంట అన్నీ కంప్లీట్ అయిపోయింది, పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు తినాలన్నమాట. ఇంకా కిచెన్ పక్కకైతే అసలు వెళ్ళాల్సిన అవసరం లేదు ఈరోజు నైట్ వరకు. అన్నీ ఇంకా వంటలన్నీ అవే ఉన్నాయి. అండ్ అంట్లు కూడా తోమేసుకున్నాను, కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ థర్టీ అట్లా అవుతుంది. ఇప్పుడు తిని ఇంకా రెస్ట్ చేయడమే. ఈరోజు పని అయితే ఏం లేదు. మార్నింగ్ ఫైవ్కి లేచానండి, అందుకని ఇప్పుడు రెస్ట్ చేయాలి. తిని ఎట్లుందో చెప్తాను నేను కూడా. మా ఆయన అయితే ఆల్రెడీ రివ్యూ ఇచ్చినాడు, అంటే నేను చేసింది నేను తినాలి కదా. నేనైతే పెద్దగా స్వీట్ లవర్ కాదు, బట్ నేను చేసా కాబట్టి తింటున్నాను అనమాట. నేను చేసా కాబట్టి ఆబ్వియస్లీ బాగుంటుంది. సో జెన్యున్ రివ్యూ అయితే జయదే అనుకోండి. జై కూడా తింటున్నాడు. ఇంకా తిని రెస్ట్ చేసి ఇంకా ఈవినింగ్ కూడా ప్లాన్స్ ఏం లేవు. అండ్ హెయిర్ కట్ చేయించుకుంటా అని చెప్పా కదా మొన్న, అది కుదరలేదు అన్ఫార్చునేట్లీ. ఆ రోజు కొంచెం పాప క్రాంకీ ఉన్నిందనమాట. ఇంకా హెయిర్ కట్ చాలాసేపు పడుతుంది కదా, నేను వెళ్తే మళ్ళీ తను ఏడిస్తే కష్టం అవుతుంది అని చెప్పి నేను చేయించుకోలేదు. చూడాలి ఈ వీకెండ్ ఆర్ రేపు అలా చూడాలి. మా ఆయన ఇంట్లో ఉన్నప్పుడే నేను వెళ్ళాలన్నమాట. సో ఈరోజు అయితే అవ్వలేదు. ఓకే then నేను బ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇంక ఈరోజు ప్లాన్స్ ఏం లేదు కాబట్టి ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. షార్ట్స్ కూడా పెడతాను, అవి కూడా చూడండి. సో మీరేం తిన్నారు, ఉగాది స్పెషల్స్ ఏమేమి చేసుకున్నారో చెప్పండి. అండ్ ఉగాది పచ్చడి గురించి అడగచ్చు మీరు, నాకు అది చేయడం కూడా రాదు. అండ్ మా ఇంట్లో కూడా మ్యాక్సిమం అది చేసుకోరు కదా. ఉగాది పచ్చడి చేస్తారా మీ ఇంట్లో?
సేమ్.
సో చెయ్యరు. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా చేసేవాళ్ళు కాదు. సో నాకు అది తెలీదు, అందుకే తెలియని వంటలు ఎందుకు ఇప్పుడు ప్రయోగాలు అని చెప్పి చేయలేదు. సో అంతే అండి ఈరోజు వ్లాగ్ అయితే. మీరు ఏమేమి తిన్నారు, ఏమేమి చేసుకున్నారు ఉగాది స్పెషల్ అని కామెంట్లో షేర్ చేయండి. సో నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye and thank you for watching.